వరంగల్ నగరంలో నయీం నగర్ నాలాపై నిర్మించనున్న వంతెనకు ఎమ్మెల్యే nayini rajender reddy శంకుస్థాపన చేశారు. డెబ్బై కోట్ల యాభై ఎనిమిది లక్షలతో వంతెన నిర్మిస్తున్నట్టుగా తెలిపారు. వరంగల్ నగరంలో చెరువులు, కుంటలు కబ్జాలు ఉపేక్షించేది లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కబ్జాదారులు వెంటనే ఖాళీ చేయాలని హెచ్చరించారు. లేదంటే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని నాయని తెలిపారు. ఇప్పటికే ఆక్రమణల తొలగింపు విషయంలో చాలా ఒత్తిళ్లొచ్చాయని, తమ నాన్న ఆక్రమణలు ఉన్న ఉపేక్షించేది లేదని అధికారులను ఆదేశించారు. నాలుగు నెలల్లోగా నాలా విస్తరణ పనులు పూర్తి చేయాలని తెలిపారు.
వెస్ట్ నియోజకవర్గంలో నాలాలు, సైడ్ వాల్స్ మరియు నయీంనగర్ బ్రిడ్జ్, రాజాజీనగర్ దగ్గర వాల్స్ కూడా, రాజాజీనగర్ బ్రిడ్జ్, ఇవన్నీ కలుపుకొని సుమారు తొంభై కోట్ల రూపాయలు బ్రిడ్జ్ తోటి కలుపుకొని వీటన్నిటికీ గతంలో భారీ వర్షాల వలన మునిగినప్పుడు హనుమకొండ పట్టణం దరిదాపు చాలా మటుకు నీళ్ళమయమైపోయి ఉన్నది మనం చూసినాం. మరి అది మళ్ళా పునరుద్ధం కాకుండా ఉండటానికి తొంభై కోట్ల రూపాయలతోటి వీటన్నిటిని ఇవాళ ప్రారంభించడం జరిగింది. మరి అందరూ కూడా సహకరించాలి. నాలాలు, చెరువులు, కుంటలు కబ్జాలు పెట్టిన వాళ్ళని దయచేసి మీరందరికీ కూడా మొదట కూడా చెప్పడం జరిగింది, వాటిని వాలంటరీగా ప్రభుత్వానికి హ్యాండ్ అవుట్ చేయండి. లేని యెడల అది ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఇట్లాంటి వాటిని ఉపేక్షించేది లేదు. వాటిని మరి విత్ కోర్టు పర్మిషన్, కార్పొరేషన్ చట్టం తక్షణం ఇప్పటికిప్పటికే ఆ పనులు.